హాయ్ అందరికీ, ఒక చిన్న కథ అయితే చెప్పబోతున్నాను ఈరోజు. కథ అయితే పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక రైతు దగ్గర ఒక గొర్రె, ఒక తోడేలు, ఒక గడ్డి మోపు, ఇవి మూడు ఉన్నాయి. పెద్ద ఒక వాగు దాటించాలి. ఎలా దాటించాలి? అతని దగ్గర ఒక పడవ కూడా ఉన్నది. కానీ పడవలో మూడు కలిపి దాటించడానికి బరువు మోయలేదు. కాబట్టి పడవ కెపాసిటీ ఎంత, ఒక్కటి మాత్రమే మోయగలుగుతుంది. అటువంటప్పుడు ఏ దానికి కూడా హాని కలగకూడదు. ఈ మూడిటిలో గడ్డి మోపు గొర్రె మేయకూడదు, గొర్రెని తోడేలు తినకూడదు. ఏమిటికి హాని కలక్కోకుండా వాగు దాటించాలి. అది ఎలా దాటించాలో మీకు తెలిస్తే కామెంట్ రూపంలో రాసి కామెంట్ పెట్టండి. మీకు తెలియకపోయినా పర్లేదు, మీకు తెలియకపోతే ఒక్కవేళ వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళైనా చెప్పగలుగుతారు. బాగా ఆలోచించండి ఫ్రెండ్స్, ఇది మెదడుకి ఒక మేత. బాగా అందరూ ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా కథ రెండు మూడు సార్లు కానీ రిపీట్ చేసి బాగా విన్న తర్వాత ఆలోచన చేయండి. ఆలోచన చేసిన తర్వాత కామెంట్లో ఏది దాటించాలి ఫస్ట్ అనేది ఒక ఆలోచన చేయండి మిత్రమా. హాయ్ మేడం అందరికీ.